హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మీకు ఈరోజు మొత్తం అయితే మామూలు అయితే పదిహేను బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. మళ్ళీ ఒక బ్లౌజ్ అయితే పెరిగింది. సో అది ఈ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది అర్జెంట్గా అయితే ఈ బ్లౌజ్ అయితే కుట్టాలి. మొత్తం పదహారు బ్లౌజులు. పదహారు బ్లౌజులు నేను ఎంత టైం కల్లా కుట్టేస్తాను అనేది అయితే మీకు చెప్తాను. ఉండని టైమింగ్ కూడా చూపిస్తాను. టైం వచ్చేసి ఇట్లా ఇట్లా కాగేది టైం చూపిద్దాం. కానుస్తుందా టైం? రెండు యాభై ఒకటి అయితే అయింది టైము. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఫస్ట్ ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. తర్వాత వచ్చేసి పదిహేను బ్లౌజ్ అయితే చూపిస్తా చూడండి. ఇదొక బ్లౌజు, ఇదొక బ్లౌజు, మొత్తం పదిహేను బ్లౌజ్ అయితే ఎంచి చూపిస్తాను. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పదమూడు బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేశాను అండి. ఇంకా రెండు బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేయాలి, అది కూడా చూపిస్తాను. ఆల్రెడీ లైనింగ్ అయితే కటింగ్ అయితే చేశాను. ఇది చూడండి, లైనింగ్ అయితే కటింగ్ అయితే చేసినాను. సో ఆ రెండు బ్లౌజులు కూడా చూపిస్తాను ఏవేవి అనేది. ఇది ఇది అనమాట. ఈ రెండు బ్లౌజులు ఇవల్ల స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ రెండు బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ అనేది చేస్తాను. మీకు ఇవి కూడా చూపిస్తానండి. మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎప్పటికల్లా కుట్టేసా అనేది కూడా మీకు చూపిస్తాను అనమాట. డేట్ వచ్చేసి చూడండి, సాటర్డే మే ఇరవై నాలుగు. సో రెండు యాభై రెండు అయితే అయింది టైము. సో మీకు ఫస్ట్ వచ్చి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళైతే ఎంబడే తీసుకుని వెళ్ళిపోతారండి, ఎందుకంటే వడిబియ్యం బ్లౌజు. సో ఇప్పుడు వచ్చేసి మీకు పూలు పెట్టుకుంటాను. నా నెత్తిలో పూలే మీకు ఎగ్జాంపుల్ అనమాట. సో నేను ఎంతవరకు కుట్టాను ఏంటి మొత్తం పూలు అనేది చెప్తాను అనమాట. ఎందుకంటే అవి పూలు అయితే వాడిపోతాయి కదా, అవి మనం ఎడిటింగ్ చేసి పెట్టడానికి అయితే ఏమి ఉండదు. సో చూపిస్తాను, పూలు అయితే పెట్టేసుకుంటాను. ఎంతవరకు కుడతానో ఏమో నాకు కూడా ఏం తెలియదండి. సో మొత్తానికి అయితే మొత్తం అయితే ఇప్పుడు పదహారు జాకెట్లు అయితే కుట్టాలి ఈరోజు. చూద్దాం ఎంత టైం అవుతుందో ఏంటనేది. ఒక్కొక్కటి అప్డేట్ అయితే ఇస్తానండి, ఎందుకంటే ప్రతి ఒక్కొక్క బ్లౌజ్కి ఎంతెంత టైం అయింది ఏంటనేది ఒకసారి ఒకవేళ ఎవరన్నా పిల్లలు అట్లా ఉన్నా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, ఒక్కొక్క బ్లౌజ్ ఎంతెంత టైంలో అయిపోయింది అనేది. సో ఓకేనా, లేదంటే మొత్తం బ్లౌజులు కానీ చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఈ బ్లౌజ్ అయితే చూపించలేకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు మధ్యలో వచ్చేసి తీసుకుని వెళ్ళిపోతారు కదా. ఓడిబియ్యం బ్లౌజ్ ఇది అర్జెంట్ అయితే వచ్చింది. మళ్ళీ అయితే పదిహేను అనుకున్న టార్గెట్, కానీ ఇది వచ్చేసి ఈరోజు కటింగ్ చే కటింగ్ చేసుకొని కొంచెం గమ్ముతో అయితే అతికించాలండి. సో గమ్ముతో అతికించేసరికి ఇంత టైం అయితే అయిపోయింది. మళ్ళీ మధ్యాహ్నం వంట కూడా చేసేసి ఇంకా ఫుడ్ గిడ్డు మొత్తం తినేసి ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నాను. సో పదండి, ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి మీకు మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్క బ్లౌజు చూపిస్తాలేండి. మొత్తం నేను నైట్ కూడా ఈరోజు అయితే కొంచెం లేట్గానే పనుకుందాం అనుకుంటున్నాను. చూపిస్తా ఎంత టైం కల్లా కుట్టేస్తాను ఏంటి అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకు మొత్తం బ్లౌజులు స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట బ్లౌజులు అనేవి అస్సలు. ఈరోజు పొద్దు నుంచి ఒక బ్లౌజ్ కూడా కుట్టలేదు. ఇదే ఈ పదహారు బ్లౌజులు కట్టింగ్ గమ్ము తతికించడమే సరిపోయింది మధ్యాహ్నం వరకు.
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నిన్ననేమో పెళ్ళికి వెళ్ళిపోయినాము, ఒక రెండు బ్లౌజులు మాత్రం కుట్టాను నిన్న కూడా. నిన్న పెళ్ళికి వెళ్ళేసి వచ్చి బట్టలు ఉతికేటుంటే బట్టలు అలా ఉతికేసాను. ఇప్పుడే ఇంకా వాన పడుతుంది అనేసి సన్న సన్న వాన అయితే పడుతుంది. ఇంకొకటి మనకు కరెంట్ అయితే సహకరించాలండి. మన పదహారు బ్లౌజులు స్టిచ్చింగ్ చేయడానికి కరెంట్ కూడా మెయిన్, ఎందుకంటే కరెంట్ లేకుంటే మనం స్టిచ్చింగ్ అయితే చేయలేము. సో చెప్తాను మీకు అప్డేట్ అనేది, ప్రతిదీ అప్డేట్ అనేది చేస్తాను. కనీసం షార్ట్ వీడియోలో కానీ అప్లోడ్ అయితే చేస్తాను. కరెంట్ ఉండేది లేనిది, నేను స్టిచ్చింగ్ చేసింది లేదు, కనీసం షార్ట్ వీడియోస్లలో కూడా అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. ఓకేనా? సో నిన్న పెళ్ళికి వెళ్ళేసి వచ్చాము, లేదంటే కనుక నిన్ననే కటింగ్ చేసేసేదాన్ని, నిన్న కటింగ్ అయితే చేయలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, దేవుని కోరుకోండి కరెంట్ పోకుండా నేను పదహారు జాకెట్లు కుట్టాలనేసి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను. కవర్ ఆఫ్ చేసే
వడిబియ్యం జాకెట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసానండి. వాళ్ళు వచ్చి తీసుకువెళ్తారనమాట ఇప్పుడు. సో అందుకోసం వీడియో అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి సైడ్ జాయింటింగ్ వేసేది కూడా మీకు వీడియో అయితే తీసానండి. అలాగే బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా తీసాను. సో అది కూడా అప్లోడ్ అయితే చేస్తానండి. మన ఫస్ట్ ఛానల్ కానీ ఈ ఛానల్ కానీ అప్లోడ్ అయితే చేస్తాను.
ఫ్రెండ్స్, కరెంట్ అయితే పోయింది, బ్లౌజ్ అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే జరుగుతున్నాయి. సో మొత్తం ఫైనల్గా ఎంత టైం కల్లా కుట్టా అనేది కూడా చెప్తాను. ఇప్పటికైతే బ్లౌజెస్ అయితే కనుక ఫోర్ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. సో మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. అలాగే శారీస్కి ఫాల్స్ కూడా మార్నింగ్ వేస్తానులేండి. ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ వేస్తాను. ఇప్పుడైతే కనుక ఇంట్లో పని వంటన చేసేసి మీకు అందులో కరెంట్ వస్తుంది, తర్వాత మన మిషన్ అనేది స్టార్ట్ చేస్తాను. టైం వచ్చేసి ఏడైంది, ఏడు బా టైం ఎంతైంది, ఇన్ని కానొస్తుందిలే, ఏడు ఎనిమిది అయితే అయింది టైము.
ఏడు ఎనిమిది.
కరెంట్ అయితే పోయింది, ఎప్పటికి వస్తుంది మరి. సో వంట చేసి ఓకే ఫ్రెండ్స్ వంట చేస్తాను మరి. ఫ్రెండ్స్ ఇప్పుడే అన్నం తినేసి ఇంకా మొత్తం ఇంట్లో పని అంతా అయిపోయింది. అంటే ఫస్ట్ అయిపోయిందిలేండి, కరెంట్ పోతాను వంట చేసేసినాను. ఇంకా అన్నం తినేసి కొంచెం మన వీడియోస్కి వాయిస్ ఓవర్లు అయితే అట్లా ఇచ్చేసుకున్నాను అనమాట. సో మళ్ళీ ఇప్పుడైతే మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నా. కొద్దిసేపు మొబైల్తో చూసాలండి. కొంచెం అంటే ఒకటే పని చేసుకుంటూ ఉంటే బోర్ కొడుతుంది అనమాట, ఇంట్రెస్ట్ రాదు, మళ్ళీ అలసట అనేది అనిపిస్తూ ఉంటుంది. సో అలా కాకుండా కొంచెం ఏది చూస్తే మనకు రిలాక్సింగ్ ఉంటుందో అలా చూస్తాను అనమాట. సో నేను ఎక్కువ జబర్దస్త్ అట్లా చూస్తాను. నాకు జోక్స్ అంటే బాగా ఇష్టం అనమాట, అవి చూస్తూ ఉంటాను. సో అవి కొంచెంసేపు చూసి ఇంక ఇప్పుడు వచ్చేసి మిషన్కి అయితే స్టార్ట్ చేస్తున్నాను. టైం వచ్చేసి ఎంత అయిందంటే మీకు ఇక్కడ చూపిస్తాను టైము. మొబైల్ ఎక్కడ ఉంది?
ఇదిగోండి టైం పది జీరో ఫోర్, ఓకేనా, పదైంది, Saturday twenty fourth May. Okay friends, ఇప్పుడు వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసినవి నాలుగు బ్లౌజులలో ఒకటి ఒడిబియ్యం జాకెట్ అయితే తీసుకొని పోయినారు మధ్యాహ్నమే. సో ఇప్పుడు వచ్చేసి మూడు బ్లౌజులు అయితే చూపిస్తాను ఫస్ట్, తర్వాత మళ్ళీ మనం మిషన్ అయితే స్టార్ట్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక బ్లౌజు. ఇది చాలా టైం అయితే పట్టింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ అంతా స్టోన్స్ ఉన్నాయా, స్టోన్స్ ఉన్నాయి ప్లస్ అలాగే మళ్ళీ నాది మిషన్ కూడా సూది అయితే ఇరిగిపోయింది అనమాట. ఎర్రర్ ప్రాబ్లం అయితే వచ్చేసింది, సూది కూడా ఇదిగోండి ఇరిగిపోయింది. సో ఎంత ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఎంత ఇవల్ల పీకేసాను అనమాట. లోపల దండి ఉన్నాయి, ఈ అమ్మాయి ముందే బక్క ఉందా, ఎక్కువ స్టోన్స్ అనేవి ఉన్నాయి, ఇవల్ల పీకేసేసరికి సరే టైం అనేది అక్కడనే అయిపోయింది. సో ఇది ఇంకా ఇదైతే కుట్టాలండి, కుట్టాలని పెట్టాను కానీ మిషన్ మీద ఇంకా అన్నం ఆకలి అవుతుంది అనేసి అయితే ఇంకా మిషన్కి అయితే అందులో కరెంట్ పోయింది కదా. సో కరెంట్ పోయిన తర్వాత మిషన్ అయితే పెట్టుకున్నా, వచ్చిన తర్వాత మిషన్ అయితే పెట్టుకున్నా అండి. కానీ మళ్ళీ అన్నం ఆకలి అవుతుంది అనేసి అక్కడికి స్టాప్ చేసాను అనమాట. సో ఇది వచ్చేసి ఇది ఒక బ్లౌజు, ఇది కూడా అంతే, ఇది కూడా స్టోన్స్ వచ్చింది, ఇది కూడా ఇట్లా ఇట్లయితే వచ్చిందనమాట బ్లౌజు. సో ఇది కూడా కొంచెం టైం అనేది పట్టిందండి, ప్రతి ఒక్క బ్లౌజ్ టైం అయితే పడుతుంది. మామూలు అయితే ఇక్కడ ఇది సన్న ఉంది కదా ఈ అమ్మాయి, తొందర తొందర అర్ధగంటకు ఒక జాకెట్ కుట్టేయచ్చులే అనుకున్నాను. బట్ ఏంటంటే ఇక్కడ అన్ని చేతులకు అంతా జాయింటింగ్లే అనమాట. ఎందుకంటే అమ్మాయి సన్న సన్న ఉన్న చేతులు అయితే కిందికి అయితే తొడుగుతుంది. సో అందుకోసం వచ్చేసి చూసారు కదా ఈ విధంగా అయితే కుట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, ఇంకొకటి ఒకటి బియ్యం జాకెట్ అయితే తీసుకుని పోయారు. సో ఇది ఐదో, ఇది నాలుగో జాకెట్ అండి, నాలుగా, ఇది మూడు, అదొక నాలుగు, ఇది ఐదో జాకెట్. ఐదో జాకెట్ అయితే ఇంకా నిద్ర అయితే రాలేదు. ఐదో జాకెట్ అయితే కుట్టేసి ఒకవేళ నిద్ర వస్తే నిద్రపోతాను, లేదంటే కనుక ఇంకొక జాకెట్ అయినా కానీ కుడతానులేండి. సో మరొక సడన్గా అయితే ఒకటి సడన్గా అయితే ఒక ఫంక్షన్ అయితే పడింది మాకు. మామూలు అయితే లాస్ట్ వీక్లో చెప్పారండి, మేము మదులసాకి టెంపుల్కి వెళ్ళాం కదా, సో వాళ్ళు ఎంటికలు తీస్తుంటే వెళ్ళాం కదా, అక్కడ వాళ్ళే మళ్ళీ ఇప్పుడు సాయం కూడా చేస్తున్నారనమాట. సో అప్పుడు చెప్పారులేండి రావాలి అనేసి. సో సర్లే వస్తామని చెప్పాము, కానీ ఇంకా వాళ్ళేమి ఇంతవరకు అయితే ఏం కాల్ చేయలేదు అన్నట్టు మేము కూడా ఈరోజు అయితే ఇంకా లేదులే చేయలేదేమోలే, ఈ వారం ఏం చేయలేదేమో, నెక్స్ట్ వారంలో ఏమైనా చేస్తారేమో అమ్మ, మళ్ళీ అక్కడ కూడా అమ్మవారికి ఇస్తున్నారన్నమాట పొట్టేలు అట్లా. సో ఈ వారం చేయలేదేమోలే అనుకున్నాము. బట్ కానీ సాయంత్రం అయితే ఫోన్ చేసినారు. సాయంత్రం కూడా కాదండి, ఒక ఎనిమిది గంటలప్పుడు అట్లా, ఎనిమిదిన్నరప్పుడు అట్లా ఫోన్ చేసినారు. చేసి రాండి అనేసి అయితే ఇంకా అందుకోసం మళ్ళీ ఇప్పుడు నేనైతే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్, ఈ శారీ మీద బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో టైం ఉంటే నా బ్లౌజ్ నేనే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను అండి. అంటే కుట్టాలని అనుకుంటున్నాను, ఎందుకంటే
కొంచెం దూరం అనమాట, రుద్రారానికి వెళ్ళాలి. రుద్రవరానికి పట్టు శారీస్ కొంచెం బరువున్న శారీస్ వద్దనుకుంటున్నా. సో ఇదైతే లైట్ వెయిట్ ఉంది. ఆల్రెడీ ఇట్లాంటి శారీ ఇంకొకటి కూడా ఉందిలేండి నా దగ్గర. బట్ ఏంటంటే రోజ్ కలర్ కావాలనేసి అయితే ఈ శారీ అయితే నేను తీసుకోయింటి. సో ఈ శారీ అయితే కనుక రేపు కట్టుకొని అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఒకరైతే కామెంట్ అయితే చేశారనమాట, ఫార్టీ సైజులో బ్యాక్ బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి డిప్ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించండి సిస్టర్ అనేసి అయితే. సో నాది ఫార్టీ సైజ్ బ్లౌజే కాబట్టి సో నా బ్లౌజే కటింగ్ చేసి స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేయలేకపోవచ్చులేండి వీడియో, ఎందుకంటే మన సెల్లులో మొబైల్ స్టోరేజ్ అయితే లేదు. సో మ్యాక్సిమం ఇది కటింగ్ అన్న వీడియో అన్న తీసి మీకు అప్లోడ్ అయితే చేస్తాను. సో రేపు నేను వేసుకున్న తర్వాత కూడా బ్లౌజ్ ఎలా ఉండేది కూడా చూపిస్తాను. ఇది బోట్ నెక్, అలాగే బ్యాక్ బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి డిప్ నెక్కే పెట్టేసుకుంటాను. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. సో రేపటి వీడియోలో కటింగ్ చూపిస్తానండి, స్టిచ్చింగ్ అయితే చూపించలేనులేండి, ఎందుకంటే మనకు స్టోరేజ్ లేదు మొబైల్లో. సో ఇది కూడా ఎంతవరకు రికార్డ్ అవుతుందో ఏమో తెలీదు. ఎంతన్నా రికార్డ్ కానివ్వండి, లాస్ట్కు కొంచెం కొంచెం క్లిప్స్ అన్నా నేను ఎన్ని బ్లౌజెస్ కుట్టానైతే మీకు చూపిస్తాను. నిద్ర వచ్చేంత వరకు కుడతాను, చీకట్లో లేసి నా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, చీకట్లో కానీ లేదంటే ఇప్పుడే స్టిచ్చింగ్ అనేది చేసేస్తాను, చూద్దాం ఇంట్రెస్ట్ని బట్టి చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే నేను కొంచెం రెస్ట్గానే తీసుకున్నాను. ఖచ్చితంగా అదే పనిగా కుట్టామంటే కనుక బోర్ కొట్టేస్తుంది, ఇంట్రెస్ట్ రాదనమాట కుట్టడానికి. అందుకోసం కొంచెం అట్లా సెలవు చూసుకుంటూ కొంచెం అందులో నేను వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ కొంచెం టైం అనేది అక్కడ స్పెండ్ చేసేసాను అనమాట. పదిహేను ఇప్పుడు టైము, పది చూసారు కదా, పది జీరో పది పాయింట్ నాలుగు అయితే అయిందనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా నేను మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను. సో స్టార్ట్ చేసి ఇంకా ఎన్ని కుట్టా అనేది కూడా మీకు చూపిస్తాను. ఓకే, మళ్ళీ కలుద్దాం.
ఫ్రెండ్స్ నైట్ కుడదామని అనుకున్నాను, అనుకొని వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను అనమాట. పది పది గంటలకు మీకు టైం చూపించాను. సో వీడియో కొంచెం వాయిస్ ఓవర్ ఉంది, ఆ కొద్దిగా వాయిస్ ఓవర్ వచ్చేసి మిషన్ పెట్టుకుందాం అనుకున్నాను. అట్లా పనుకుంటే నిద్రపోయినాను. ఇప్పుడు లేచినాను, నాలుగైంది కరెక్ట్గా టైము. సో ఇప్పుడు స్టార్ట్ చేయాలి. చూడండి మిషన్ మిషన్ దగ్గర అయితే కుట్టనే కుట్టలేదనమాట. ఇంక ఇవి స్టాప్ చేసేసి నా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకుంటాను. So boat neck blouse front neck కిందికి అనమాట, back boat neck. So cutting చేసేది వీడియో కూడా తీసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఊరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మిగతా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఒక్కొక్కసారి ఇలా అనుకుంటాము అన్ని బ్లౌజులు కుట్టాలి అనేసి, ఇలా పెండింగ్లు అయితే పడిపోతూ ఉంటాయి. వాళ్ళకి రేపటికి అండి ఇవ్వాల్సింది, నేను పోయి వచ్చిన తర్వాత కూడా కుట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నా బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకుంటాను.
ఇప్పుడు వచ్చేసి నా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. అందుకోసం వచ్చేసి కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే కనుక తీసే అనమాట. సగం
స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోయింది అప్పటికే. అంటే ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయన్నమాట మన మన నా మొబైల్లో. సో డిజైన్ బ్లౌజెస్ అవన్నీ ఉన్నాయి. ఆ వల్ల నా అప్లోడ్ చేయడానికి టైం లేక స్టిచ్చింగ్ వీడియో ఒకటి తీయలేదు, కటింగ్ వీడియోస్ అయితే తీసేయాలండి. డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తూనే మాట్లాడాను. సో కొంచెం నిద్రమబ్బులో మాట్లాడాను, కొంచెం వాయిస్ ఎలా ఉందో ఇంకా చెక్ చేయలేదు నేను. సో ఒకవేళ వాయిస్ బాగాలేకపోతే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తాను. సో ఈరోజు అయితే ఫుల్ హ్యాపీ అండి. నేను ఊరికి వెళ్తున్నాను కదా, ఊరికి వెళ్ళి ఊరికి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో అక్కడ ఏంటంటే ఫస్ట్ మేము సాయంకాలం సాయం చేసే వాళ్ళ ఊరికి రుద్రారము రుద్రారానికి వెళ్ళేసి వచ్చాము. వెళ్ళినాము ఫస్ట్ రుద్రారానికి వెళ్ళి అక్కడ భోజనం చేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఈవినింగ్ ఎంతన్నా కానీ టైము ఫస్ట్ మా అమ్మల ఊరికైతే వెళ్ళాలనేసి అనుకున్నాము. నంద్యాల దగ్గర మా అమ్మ వాళ్ళది పాండురంగాపురం అనమాట. సో ఆ ఊరికి వెళ్ళేసి మా అమ్మతో ఒక అర్ధ గంటగా టైం స్పెండ్ చేయాలనుకున్నాను. సో అక్కడికైతే వెళ్ళానండి. ఒక వన్ మంత్ అవుతుంది తనతో ఫోన్ మాట్లాడలేదు, అసలు చూడలేదనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా అసలు అనుకోలేదు మేము అమ్మ దగ్గరికి వెళ్ళాలని, కానీ నాకు ఎందుకో ఆడ అన్నం తినేంత మా అమ్మని గుర్తుకొస్తుంది. సో అక్కడ మా నాన్న చనిపోయాడు కదా, అక్కడ మా పెన్నాన్న వాళ్ళే అనమాట చేసేది. సో అక్కడ నాకు ఎవరు పంచె కట్టుకుని చూసినా నాకు మా నాన్నే గుర్తుకొస్తున్నాడు అనమాట. సో ఇంకా మా ఆయన్ని అడిగాను, బావ అన్నం తినేసినాం కదా వెంటనే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము, ఎంత లేట్ అన్నా కానీ బావ రాత్రి పదికైనా బాధ లేదు, నిదానంగానే పోదాము అనేసి అయితే అడిగి అక్కడ ఇంట రుద్రారంలోనే నాలుగున్నర ఐదు అట్లా అవుతుంటుందండి. సో అక్కడ నుంచి బయలుదేరి ఇంకా మా ఊరికి పాండురంగాపురం అంటే వెళ్ళాము నంద్యాల దగ్గర. అక్కడికి వెళ్ళి మా అమ్మతో కొంచెం టైం స్పెండ్ చేసి కొద్దిసేపు మాట్లాడి ఇంకా అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరి నైట్ ఎనిమిదిన్నరనో తొమ్మిది ఎనిమిదిన్నర అయిందిలేండి, తొమ్మిది కూడా కాలేదు, తొమ్మిది కావస్తున్నది. సో కొంచెం మా అమ్మతో ఉన్నా అనమాట, కొద్దిసేపు మాట్లాడుకుంటూ. మా అమ్మ అయితే సడన్గా సర్ప్రైజ్ అనమాట, తనకి అసలు చెప్పలేదు కదా. సో సడన్గా సర్ప్రైజ్ చేసి కొంచెం ఎమోషనల్ అయిపోయింది. మేము ఇంకా ఆడ వీడియో తీసుకుందాం అలా ఏం లేదండి అసలు. అక్కడ సాయం దగ్గర చేసే ఆడ కూడా వీడియోలు తీయాలనే ఏం ఆలోచన అయితే లేదు. అందులో నేను మొబైల్ అనేది తీసుకుపోలేదు అనమాట. మెయిన్గా వీడియో తీసే మొబైల్ అనేది తీసుకుపోలేదు. ఒకవేళ తీసుకుపోయింటే మా అమ్మను అందుకు చూపించేదాన్ని, మా అమ్మ వాళ్ళ ఇల్లు అవల్ల చూపించేదాన్ని. మా అమ్మల ఇంటి దగ్గర చెట్లు దండి ఉంటాయండి, కొన్ని మా కొన్ని జాంకాయలు కూడా మేము అక్కడే తెచ్చుకొని తిన్నామన్నమాట. ఎందుకంటే మా అమ్మకు మేము పట్టించేంత వరకు మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మేమేం తెచ్చుకోకూడదు, మా అమ్మ మా ఇంటికి ఆడపిల్ల అనమాట. సో అందుకోసం వచ్చేసి అక్కడ నుంచి ఏం తెచ్చుకోకూడదు అనేసి అక్కడనే తినేసి వచ్చేసామన్నమాట. సో నా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను కదా. సో చూడండి ఫిట్టింగ్ అయితే చాలా బాగుందన్నమాట. ఇది ఫ్రంట్ డీప్ నెక్, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ కదా. సో నేను ఫస్ట్ టైం ఇట్లాంటి డిజైన్స్ అనేవి నేను తొడగటం, ఎందుకంటే నేను చాలా మందికి అయితే కుట్టానులేండి, కానీ నేనైతే వేసుకోలేదనమాట. ఎందుకంటే నాకు అట్లాంటి వల్ల ఇష్టం ఉండదు. కానీ డిజైన్ జాకెట్ల వల్ల అయితే తొడిగాను ఒకప్పుడు. సో ఇంకా వల్ల ఇప్పుడు బోర్ కొట్టేస్తున్నాయి కదా, నాకైతే కంప్యూటర్ మిషన్ అయితే తెచ్చుకోవాలని అయితే ఆశ ఉంది. సో చూడాలి, అంటే మాకు కొంచెం అప్పులు ఉన్నాయిలేండి, అప్పులల్లా అయిపోతే ట్రై అయితే చెయ్యాలి. సో ప్రస్తుతానికైతే రేపు వచ్చే నెలలో ఒకటైతే కొనాలనుకుంటున్నాను. సో అది కొన్న తర్వాత మీకు అది కూడా చూపిస్తానండి ఏంటనేది. అంటే మిషన్కి సంబంధించినవి ఏం కాదులేండి, నా పనికి సంబంధించినది అనమాట. సో పని అనేది కొంచెం తొందర అయిపోతుంది అనేసి అదైతే కొనుక్కుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. సింపుల్ అయితే కుట్టుకున్నానులేండి. సో బీట్స్ అయితే పెట్టాలి. అందులో ఒక సిస్టర్ అయితే అడిగింది కాబట్టి ఇవి అయితే తీశాను.